Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం త్రయంబకం నుంచి నాసిక్ పంచవటి మేము అక్కడ కొన్ని టెంపుల్స్ మనం చూద్దాము. ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా చూడండి, ఎందుకంటే మీకు వీడియో మొత్తం చూడడం వల్ల నేనేం చెప్తున్నాను అనేది అక్కడ కొన్ని విషయాలు అనేది మీకు తెలుస్తుంది కదా. ఇక్కడ మేము బస్ బయలుదేరేటప్పుడు అక్కడ పచ్చిశనగపప్పు తోటలు ఉన్నాయని చెప్పాం కదా, ఎక్కువగా ఇవి అమ్ముతున్నారు అక్కడ. ఇవి మేము కొన్ని కొనుక్కున్నాము, దారిలో తినుకుంటూ వెళ్తున్నాం అనమాట బస్ జర్నీ చేసేటప్పుడు. ఇప్పుడు మనం నాసిక్ వెళ్ళాం కదా, నాసిక్లో అక్కడ టెంపుల్స్ చూద్దాము. ఇక్కడ వచ్చేసి నల్లరాముడు తెల్లరాముడు అని ఎక్కువ మనకి ఇక్కడ నాసిక్లో గుళ్ళు ఉంటాయండి. సీతాగృహ, లక్ష్మణ గృహ, shurpanaka మందిర్ అని అవన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఆ టెంపుల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం చూద్దాము. ఇక్కడ మేము అందరం ఆటోలు బుక్ చేసుకున్నాము. ఒక్కొక్క ఆటోకి 5-6 మెంబర్స్ వరకు ఉన్నాము. అలా గ్రూపులుగా వచ్చిన తర్వాత ఆ ఆటో అతనే మనకు ఆ టెంపుల్స్ అన్నీ చూపించి వాటి గురించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. కొంత తెలుగు లాంగ్వేజ్లో కొంత హిందీలో అలా చెప్తున్నాడు. కొంతవరకు మాకు అర్థమైంది. ఇంకా నేను తర్వాత ఈ వీడియో మీకు షేర్ చేయడానికి ముందు నేను అమ్మతో నాన్నతో ఇంకా క్లియర్గా మాట్లాడి ఇక్కడ విషయాలన్నీ నేను కొన్ని తెలుసుకున్నాను. మమ్మీ రాలేదనమాట, వంట దగ్గర ఉంది, లంచ్ టైం కదా. మేము నాసిక్ అంతా చూసుకొని వచ్చేలోపు మమ్మీ వంట చేయించాలి కాబట్టి ఈసారి నాసిక్ కూడా మమ్మీ రాలేదు. నేను బస్సులో ఉన్న ఆంటీ వాళ్ళతో అక్క వాళ్ళతోనే వచ్చాను. ఇక్కడ వచ్చేసి ఇది తెల్లరాముడు అండి టెంపుల్. ఇక్కడ వచ్చేసి కనకదుర్గమ్మ అమ్మవారు ఇక్కడ పులి మీద ఆసనం అయి ఉంటారనమాట. ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది, చాలా బాగుంది ఇది. ఇక్కడ నల్లరాముడు తెల్లరాముడు అనే టెంపుల్స్ బాగా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మేము చూసింది తెల్లరాముడు అనమాట. అంటే విగ్రహాలన్నీ కూడా తెలుపు రంగులో ఉంటాయి, పాలరాతి విగ్రహాలు. ఇక్కడ ఆ టెంపుల్ చూసుకొని వెళ్ళేటప్పుడు దారిలో మేము ఇవి చూసామండి. చిన్న చిన్న ఉట్టిల్లాగా ఉన్నాయి, మనకి ఉట్టి ముంతల్లాగా ఉన్నాయన్నమాట. చక్కగా 3 తాళ్ళతో అవి తయారు చేసి చక్కగా అవన్నీ డిజైన్ చేసి ఉన్నాయి. ఇవి మనకి పూజా రూమ్లో కానీ ఇంటి ముందు కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పెట్టుకోవాలనుకుంటే షోకేషన్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి అనేసి మేము అందరం కూడా తలా 2, 3 అలా కొనుక్కున్నాము. నేను 2 తీసుకున్నాను, రెడ్ ఒకటి అలాగే ఆరెంజ్ ఒకటి. అవి తీసుకొని మళ్ళీ ఆటో ఎక్కాము. ఇలా షాపింగ్ చేస్తే టెంపుల్స్ అన్ని టైం పడుతుంది అనేసి ఆటో అతను అన్నాడు. ఈ ఒక్కటే అని చెప్పేసి అని మేము అడిగామన్నమాట. ఎందుకంటే అవి మళ్ళీ ఒక్కొక్క చోట మనకి దొరికినప్పుడు మళ్ళీ వేరే చోట దొరకవు కదా అనేసి కొనేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి లోపట అర్ధనారీశ్వరుడ శివలింగం ఉందండి, సారీ విగ్రహం ఉంది, అర్ధనారీశ్వరుడు. మీరు క్లియర్గా చూస్తున్నట్టయితే సగం వచ్చేసి శివుడు, సగం పార్వతి ఉంది. ఇది ఏంటంటే టెంపుల్ ఇది మూసేసి ఉందనమాట. నేను కొంచెం అలా హోల్స్లోనే నేను షూట్ చేశాను వీడియో. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి రామగుండం వెళ్తున్నామండి. ఇక్కడ రామగుండం అంటే ఇక్కడ రాముల వారు, సీతమ్మ తల్లి, ఆ లక్ష్మణుడు అంటే వనవాసం చేసుకుంటూ అయోధ్య నుంచి నాసిక్, అలాగే భద్రాచలం, ఇంకా చాలా చాలా మనకి రామలక్ష్మణులు సీతమ్మ వారు వనవాసం చేసుకుంటూ కూడా తిరిగిన ప్లేసులు అంట ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే రామగుండం అని దీనికి పేరు వచ్చింది. ఇక్కడ ఒక నది ఉంది, ఈ నదికే రామగుండం అని పేరుంది. ఇక్కడ వచ్చేసి మేము కాళ్ళు అవి కడుక్కొని ఆ వాటర్ అనేది నెత్తిన చల్లుకుంటున్నామండి. ఇక్కడ చాలా బాగుందన్నమాట. ఇక్కడ అసలు వాతావరణం అంతా, గుడులు అవన్నీ కూడా చాలా బాగుందండి. ఇక్కడ అంతా కొంచెం అడవిలాగా అనిపిస్తుంది. కొంచెం అది మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందనేసి. షాపింగ్ అన్నీ కూడా దేవుడికి సంబంధించి, పూజా రూమ్కి సంబంధించి ప్రసాదాలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు నేను ఆ వాటర్ అనేది నేను కాళ్ళు అవి కడుక్కొని నేను ఆ నీళ్లు నెత్తిన చల్లుకుంటున్నానండి. అలా ఎందుకంటే మనం స్నానం చేయకపోయినా కానీ ఆ వాటర్ అనేది మనం నెత్తిన చల్లుకుంటే మనకు అంతే ఫలం దక్కుతుందంట. ఎందుకంటే మేము త్రయంబకం వెళ్ళినప్పుడే మేము అక్కడ స్నానాలు అవి చేసి మార్నింగ్ త్రయంబకం చూసుకొని బయలుదేరాం కదా. మేము ఆఫ్టర్నూన్ వరకే ఇక నాసిక్ వచ్చేసాము. అక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ బస్ పార్కింగ్ చేశారండి. అక్కడే వంట చేస్తున్నారు ఇప్పుడు. ఆ వంట ప్రిపేర్ అయ్యే లోపల మేము వచ్చేసి ఈ నాసిక్లో ఉన్న పంచవటి, నాసిక్ ఈ టెంపుల్స్ అన్నీ కూడా మేము చూస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా, అక్కడంతా కూడా మొత్తం రాళ్లతో కూడిన నీళ్లు అవన్నీ, నదులు అవన్నీ ఒక మంచి చిన్న ఒక అడవిలాగా అనిపించింది. చాలా బాగుంది. అక్కడికి మనం వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. మధ్య మధ్యలో మేము అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో కొంచెం అక్కడ రూట్ కూడా బాగుందనమాట. ఒకవేళ టూరిస్టులకి ఇలా చూడటానికి వీలుగా కొంచెం రూట్ కూడా వేసినట్టున్నారు. అలా రాళ్ల మీద నడవడం కుదరదు కాబట్టి చాలామంది ఇంకా లోపలికంతా తిరిగేసి చూస్తున్నారండి. అసలు ఇక్కడ చూడాలంటే ఈ ప్లేసెస్ అంతా కూడా ఒక రోజల్లా కూడా పడుతుందండి. అంత బాగుంది ఇక్కడ ఈ ప్లేస్ వచ్చి. ఆ రామగుండం, అగ్నిగుండం అవన్నీ ఉంటాయంట. అక్కడికి వెళ్తున్నాం మేము నడుచుకుంటూ. కొంచెం దూరం లోపలికి వెళ్ళాలన్నమాట ఆ రూట్లో. ఇక్కడ శంఖాలు అమ్ముతున్నారండి. ఇక్కడ ఒక అతను ఓపెన్గానే అన్ని రకరకాల డిజైన్స్లో ఉన్నాయి, అవన్నీ పెట్టి అమ్ముతున్నాడు. అవన్నీ కూడా 100, 150, 200 అలా చెప్తున్నాడు అనమాట. నేను ట్రై చేశాను కానీ నాకు ఎలాంటి సౌండ్ అనేది రాలేదు. శంఖం ఊదితే శంఖ అది నాదం అనేది వస్తుంది కదా, మనకి అది ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళకైతే అది ఊదేటప్పుడు సౌండ్ వస్తుంది. అదే ఆ షాప్ అతను అవన్నీ పెట్టుకొని కూడా అక్కడ అమ్ముతున్నాడు. నేను అతను ఒకసారి సౌండ్ అనేది ఎలా వస్తుంది ఊదమని నేను చెప్పానన్నమాట. ఇప్పుడు ఆ అబ్బాయి ఊది చూపిస్తాడు మనకి, అది సౌండ్ చాలా బాగా వస్తుంది. చూద్దాం మనం అది ఇప్పుడు.
చూసారు కదా, వాళ్ళు ఊదినప్పుడు అలా సౌండ్ అంతా బాగా వస్తుంది. అవి ఎక్కువ చాలామంది పూజారులు బాగా శంఖం ఊదడానికి కూడా ఒక ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ ట్రైనింగ్ తీసుకొని కూడా అది ఊదొచ్చు. కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు స్టార్ట్ చేసే ముందు అలా శంఖం పూరిస్తారు కదా, అలాంటప్పుడు అవి యూజ్ అవుతుంటాయి. ఇక్కడ చూసారు, ఇప్పుడు మనం రామగుండం దగ్గరకు వచ్చాము. ఇక్కడ మనకి 3 గుంటల్లాగా ఉన్నాయి. ఇవేంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని చెప్తారు ఈ 3 గుంటలు. ఇది వచ్చేసి అగ్నిగుండం. అందులో వాటర్ వేడిగా ఉంటుంటాయంట. మేమైతే ఇప్పుడు అవి టెస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎలా ఉంటాయి అంటే ఒకప్పుడు రాముల వారు, లక్ష్మణులు, సీతాదేవి తిరిగినప్పుడు అలా ఉండేదంట. పక్కనే కొంచెం నీటి గుండం అనేది ఉంటుంది, వాళ్ళు స్నానం చేస్తారంట అందులో చేసిన ప్లేస్ అంటది. అక్కడ ఆ గుండాలకి యువతలకి రాకుండా వాళ్ళు కర్రలతోటి మొత్తం సైడ్ వాళ్ళలాగా కట్టేశారు వాళ్ళు. చూడడానికి వచ్చిన వాళ్ళు టూరిస్టులు కానీ భక్తులు కానీ వచ్చిన వాళ్ళకి అవి చూపిస్తున్నారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాటి గురించి. ఇప్పుడైతే వాటర్ అంతా గ్రీన్గా ఉందన్నమాట, పాకుడు పట్టినట్టు. ఇప్పుడు మనం శూర్పణఖ మందిర్కి వచ్చేసామండి. ఇక్కడ లక్ష్మణ మందిర్, శూర్పణఖ మందిర్ అని ఇది ఇంకొక టెంపుల్ అనమాట. అలా ఒక్కొక్క టెంపుల్ దగ్గర నుంచి ఆటో అలా జర్నీ చేసుకుంటూ అక్కడ కొద్ది కొద్ది దూరంలోనే అలా ఆటో ఎక్కుకుంటూ దిక్కుంటూ మేము ఈ టెంపుల్స్ అన్నీ కూడా చూసాము. ఇక్కడ ఏంటంటే ఆ శూర్పణఖ అంటే రాక్షసి అని అంటారు కదా, ఇక్కడ లక్ష్మణుడు వచ్చేసి ఆ శూర్పణఖకి ముక్కు చెవులు కోసేశారని అంటారు. ఇక్కడ శూర్పణఖ మందిర్ అని ఉంది. ఇదే ప్లేస్ అంటండి. ఈ ప్లేస్లోనే ఈ రాముల వారు వనవాసం చేసేటప్పుడు ఈ తిరిగిన ప్లేస్లో ఈ నాసిక్లోనే ఆ శూర్పణకి ముక్కు చెవులు కోసారంట లక్ష్మణుడు. ఎందుకంటే రాములు వారిని పెళ్లి చేసుకుంటా అని అన్నప్పుడు మా అన్నయ్యనే పెళ్లి చేసుకుంటావా నువ్వు అనేసి తను ముక్కు చెవులు కూడా కోసేశారట ఆ లక్ష్మణుడు. అప్పుడు ఏ ప్లేస్లో అయితే కోసారో అక్కడే ఆ విగ్రహాలు అనేది అవన్నీ కూడా మనకి క్లియర్గా అర్థమయ్యేటట్టు అవన్నీ పెట్టి చూపిస్తున్నారండి. మనం ఆ ప్లేస్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. నిజంగా అది త్రేతాయుగంలో జరిగినప్పుడు నాటి సంఘటన కదా, ఆ ప్లేస్లో జరిగినప్పుడుది. ఇక్కడ చాలా రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ దేవికి సంబంధించిన విగ్రహాలే ఎక్కువ, గుళ్ళే ఎక్కువ ఉన్నాయి. మేము అక్కడ తీర్థం అవి తీసుకొని కొంచెం యువతలకు వచ్చాము. ఆ టెంపుల్కి పక్కనే ఒక మందిర్ లాగా ఉంది. అక్కడ అన్నీ కూడా పాదముద్రలాగా ఉన్నాయండి.
అక్కడ చాలామంది ఉన్నాయన్నమాట పాదముద్రలు. నేను ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళి క్లియర్గా తీసుంటే బాగుండేది. అంటే ఇప్పుడు ఒక్కొక్క టెంపుల్లో మనం ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తుంటే మనం అన్ని టెంపుల్స్ కూడా తిరిగేయాలి కాబట్టి ఆయన ఒక గంటన్నరలోనే ఆ 8 గుళ్ళు అనేది తిప్పి చూపిస్తా అనేసి ఆటో అతను అందరినీ కూడా అలా గ్రూపులుగా సెలెక్ట్ చేసుకొని ఎక్కించుకున్నారు ఆటోలలో. చూసారు కదా, ఇప్పుడు మేము ఇలా అన్నీ కూడా తిరిగేసి చూసి వస్తున్నాము ఒక్కొక్క టెంపుల్. అవన్నీ కూడా పాదముద్రలు అనుకుంటా అలాగే ఉన్నాయి, పాదాల ముద్రలాగా ఉన్నాయి. అవన్నీ కూడా మేము దర్శనం చేసుకున్నాము. అక్కడే రామలక్ష్మణుల టెంపుల్లోనే ఇలా ఓపెన్గా చాలా గ్రౌండ్ అంతా చాలా బాగుందండి ప్లేసు. ఎక్కువ మంది భక్తులు వచ్చినా కూడా కూర్చోవడానికి అంత ఓపెన్గా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి వినాయకుడి విగ్రహం ఉంది. నేను ఆ స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను, వినాయకుడికి కూడా మొక్కుకున్నాను అనమాట. ఇక్కడ కూడా అవే విగ్రహాలు ఉన్నాయి, సీతమ్మదేవి విగ్రహం, అలాగే రాములు వారు లక్ష్మణుడికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. ఈ నాసిక్ మొత్తం కూడా ఆ రాములు వారి విగ్రహాలతోనే ఉన్నాయండి. కాకపోతే ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క అలాగా ఉన్నారు పూజారులు కానివ్వండి, అలాగే విగ్రహాలు కానివ్వండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా విగ్రహం ఉంది. ఇతను పేరేంటో నాకు తెలియదండి. ఇక్కడ మేము అడగలేదన్నమాట, వాళ్ళని అడుగుంటే చెప్పేవాళ్ళేమో. ఇక్కడ మరొక టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఈ టెంపుల్కి ఎదురుగానే ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. అది స్వయంభూ విగ్రహం అంట. 11 అడుగులు ఉంది, పెద్ద విగ్రహం. నేను అది ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటుంటే అక్కడ పూజారి వద్దనేసి తీయకూడదని చెప్పారు. నేను అది తీయలేదనమాట. దానికి ఆపోజిట్ వచ్చేసి ఈ విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మేము సీతాగృహకి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి నల్లరాముడు విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మేము క్యూ లైన్ ద్వారా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలంట. మెడలో ఒకవేళ గోల్డ్ కానీ మన చేతిలో మొబైల్స్ కానీ అవి ఉన్నా కానీ దొంగలించే ఆస్కారం ఉంటుందనేసి ఎక్కువగా వాళ్ళు బోర్డులు అవే పెట్టారు, జాగ్రత్త మీ వస్తువులు అనేసి. అందుకనే నేను క్యూ లైన్లోకి వెళ్ళే వరకు నేను మొబైలు చేత్తో పట్టుకొని తర్వాత బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇక్కడ ఇది పంచవటి అండి. పంచవటి అంటే ఇక్కడ 5 మర్రి చెట్లు ఉంటాయంట. 5 మర్రి చెట్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి 5 మర్రి చెట్లు. ఆ దగ్గరలో ఉన్న అదే ఇక్కడ సీతాగృహ. ఇక్కడ కొంతమంది షాపులు కూడా ఉన్నాయి. ఒకవేళ బొమ్మల కొలువు అవి పెట్టుకుంటే ఆ విగ్రహాలు కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఒకవేళ బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి ఇలాంటి విగ్రహాలు కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు మేము ఆ క్యూ లైన్లో ఆ సీతాగృహ అనేది చూసుకొని లోపలికి వెళ్ళామండి. అదేంటంటే లోపలికి మనం పారాడుకుంటూ చంటి పిల్లల్లాగా పారాడుకుంటూ వెళ్ళాలి ఆ నల్లరాముడు దర్శించుకోవాలంటే. లోపల శివలింగం కూడా ఉంది. ఏంటంటే చిన్న గృహ అండి, ఒక మనిషి పట్టే అంత త్వరలాగానే ఉంటుంది. ఒక చిన్న రంధ్రంలాగా ఉంటుంది, ఒక మనిషి దూరే అంత. లావుగా ఉన్న వాళ్ళు అయితే దూరతారో లేదో అనే ఒక సందేహం కూడా ఉంటుంది. కానీ లావుగా ఉన్న వాళ్ళు కూడా ఆ రంధ్రం ద్వారా ఈజీగా దూరగలుగుతున్నారు. అదంతా కూడా ఒక మహిమనే చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే భయపడి అందులో ఇరుక్కుపోతామేమోనని వెనక్కి వెళుతున్నారు. ఏమీ పర్వాలేదండి, ధైర్యంగా వెళ్ళొచ్చు ఆ గృహలోకి, ఆ సీతా గృహలోకి. అలా లోపలికి పారాడుకుంటూ వెళ్ళి ఆ విగ్రహాల్ని, ఆ నల్లరాముడిని దర్శనం చేసుకుని మళ్ళీ పారాడుకుంటూ మళ్ళీ మెట్లెక్కి పైకి రావాలి. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఇంకొక తెల్లరాముడి విగ్రహాలు ఉన్నాయి. ఈ టెంపుల్ని మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ పూజారి అంటూ ఎవరు లేరు, ఒకవేళ బయటికి వెళ్ళి ఉండొచ్చు. కానీ ఆ ప్లేస్లో ఒక పాప ఉంది, చిన్న పాప. వచ్చిన భక్తులకి ఇంకా మాటలు వచ్చో రావో, వచ్చిన భక్తులకు మాత్రం చక్కగా తీర్థం పోస్తుంది పిల్ల. అసలు చిన్న పాప అంత చక్కగా భయం అనేది లేకుండా తీర్థప్రసాదాలు ఇస్తుందన్నమాట వచ్చిన భక్తులకి. నాకు అదే చాలా క్యూట్గా అనిపించింది. నేను మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కావాలని నేను తీర్థం తీసుకున్నాను. 2 సార్లు కూడా పోసిందనమాట ఆ పాప. మన లాంగ్వేజ్ రాదు కదా, నేను నేము అలాగే అవన్నీ అడుగుతున్నాను. అంటే బయట ఇంకా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు షాపుల్లో కూర్చొని, అందుకని అంత సెక్యూరిటీ కూడా బాగానే ఉంటుంది. అందుకే ఈ పాప ధైర్యంగా అందరికి వచ్చిన వాళ్ళకి తీర్థం అది పోస్తుందనమాట. చూశారు కదా, ఇదండి మనకి నాసిక్లో ఉన్న టెంపుల్స్, అలాగే విగ్రహాలు, అలాగే పంచవటికి సంబంధించిన నేను చెప్పిన సీతాగృహలో పారాడుకుంటూ వెళ్ళి చూడాలనేసి అదొక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అది మనం ఆ చిన్న రంధ్రంలో నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద గదిలాగా ఉంటుంది. అక్కడే నల్లరాముడు విగ్రహాలు ఉన్నాయి, అలాగే శివలింగం రూపాలు కూడా ఉన్నాయి. లోపలికి వెళ్తుంటే మనం చిన్న చిన్న హోల్స్లో వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద గదుల్లో ఆ విగ్రహాలు ఉంటాయి. నిజంగా అవి ఎలా కట్టారు, ఎలా చేశారు, ఆ హోల్స్లో నుంచి మళ్ళీ లోపలికి గదులు అనేది అది చూస్తే కానీ లోపలికి ఎలా ఆ రంధ్రంలో నుంచి మనం వెళ్ళి దర్శనం చేసుకుంటేనే అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అది నేను ఎంత మాటలతో చెప్పినా కూడా మీకు దాని గురించి క్లియర్గా తెలీదు. మీరు కనుక నాసిక్ కానీ పంచవటి కానీ వెళ్తే కంపల్సరిగా ఈ టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకోండి. లాస్ట్లో కొన్ని నేను ఫొటోస్ యాడ్ చేశాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్తో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను, షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ల వల్ల ఇంకా మేము మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు మంచి ఎనర్జీ అనేది వస్తుంది. చాలామంది డిస్లైక్లు చేస్తుంటారు, ఎందుకు డిస్లైక్ చేశారు, ఎందుకు మీకు ఈ వీడియో నచ్చలేదు అనేది కామెంట్లో చెప్తే మాకు అర్థమవుతుంది. మీరు అలా డిస్లైక్ చేయడం వల్ల మాకేమీ అర్థం కాదు. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనేది కామెంట్ చేయండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు ఎవరిని కూడా. అలాగే డిస్లైక్లు చేసి కూడా ఎవరిని హర్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. నచ్చకపోతే మీరు క్లియర్గా మాకు చెప్పొచ్చు కామెంట్ రూపంలో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్. మరొక వీడియోలో కలుద్దాం.